సోషల్ మీడియా వచ్చాక ఎప్పుడు ఎవరు ఎలా ఫేమస్ అవుతారో చెప్పడం చాలా కష్టం. ముఖ్యంగా యూట్యూబ్ ఛానళ్లలో ఫన్నీ వీడియోలు, రివ్యూస్, రీల్స్, షార్ట్స్, కుకింగ్ వీడియోలు చేసి ఫేమస్ అయిన వారు ఉన్నారు.
మీది మొత్తము 1000 అయింది.
కాస్త ఫేమస్ అయ్యి సబ్స్క్రైబర్లు వస్తే చాలు ప్రమోషన్ల రూపంలో కూడా సంపాదిస్తూనే పాపులారిటీని కూడగట్టుకుంటున్నారు. కానీ వీడియో గేమ్లు ఆడి డబ్బులు సంపాదిస్తున్నారు మరికొందరు. మరి అలా వీడియో గేమ్లు ఆడి మరిన్ని డబ్బులు సంపాదించడమే కాదు, ఓ వ్యక్తి అయితే మీమల్ల పాలిట దేవుడయ్యాడు. ఒక చిన్న లాఫింగ్ వీడియో మీమ్స్ గా వినియోగించడంతో పాటు కొన్ని లక్షల వీడియోలకు లాఫింగ్ టెంప్లెట్ గా మారిపోయింది. ఇంతకు పక్కున నవ్వు నవ్విన ఇతగాడు ఎవరో తెలిసినట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. యూట్యూబ్, ఇన్స్టాలో ఏదైనా వీడియో చూస్తే ఫన్నీ కామెంట్లు వచ్చినప్పుడు ఓ మీమ్ వస్తుంది. అదే లాఫింగ్ వీడియో. ఒక వ్యక్తి హెడ్ ఫోన్స్ పెట్టుకొని బిగ్గరగా నవ్వుతాడు. ఇప్పుడు మనం చూస్తున్న ఈ మీమ్ వీడియో 2016లోది అన్నట్లుగా తెలుస్తుంది. అది చాలా వీడియోలకు మీమ్ అయిన సంగతి మనకు తెలిసిందే. ఇంతమంది మీమల్ల పాలిట దేవుడిగా మారిన అతడు ఎవరో కాదు, Mutahar Anas. అతడి నవ్వుకు స్పెషల్ ఫ్యాన్ బేస్ కూడా ఉన్నారు. కెనడాలోని టొరంటోలో సెటిల్ అయిన ఒక ఇండియన్ అని తెలుస్తుంది. హర్రర్ గేమ్స్ కు రివ్యూలు ఇస్తూ ఫేమస్ అయ్యాడు. 2012లో యూట్యూబ్ ఛానల్ ను ప్రారంభించాడు. SomeOrdinaryGamers పేరుతో గేమ్స్ రివ్యూస్ ఇస్తూ పాపులారిటీని సంపాదించుకున్నాడు. ఇక ఇప్పుడు అతడు ఎలా ఉన్నాడంటే పూర్తిగా మారిపోయాడు. ఇప్పుడు కూడా యూట్యూబర్ గా కొనసాగుతున్నాడు. ప్రస్తుతం అతడు యూట్యూబ్ ఛానల్లో సుమారు 3.7 మిలియన్ల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. వీడియో గేమ్స్ కి సంబంధించి రివ్యూలు ఇస్తూనే ఉన్నాడు. ఈ లెక్క ప్రకారం అతడు యూట్యూబర్ గా బాగానే సంపాదించాడు. అతడి నికర విలువ ఏడాదికి సుమారు 1.5 మిలియన్లు ఉంటుందని అంచనా. యూట్యూబ్ ఛానల్ ద్వారా, ప్రమోషన్ల ద్వారా, బిజినెస్ ద్వారా ఇంత మేరకు సంపాదిస్తున్నాడని talk. SomeOrdinaryGamers YouTube channel లోగోతో ఉన్న టీషర్ట్లు, టాయ్స్, ఇతర వస్తువులను అమ్మి కూడా డబ్బులు సంపాదిస్తున్నాడట. మొత్తానికి వీడియో గేమ్స్ రివ్యూలు ఇస్తూ బాగానే సంపాదిస్తున్నాడు. ఇక ఒక నవ్వుతో ఇంత ఫేమస్ అయిన Mutahar Memes పై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.